హాయ్ అండి, ఇక్కడ త్రెడ్ పైపింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ నెక్కి త్రెడ్ పైపింగ్ చేస్తున్నాను. అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ఎన్నో టిప్స్తో త్రెడ్ పైపింగ్ ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా టిప్స్తో చెప్తూ ఉంటాను చూడండి. ఇక్కడ వచ్చేసి కాపర్ కలర్ అండి, ఇది గోల్డ్ కలర్ కాదు, కాపర్ కలర్ తీసుకోండి. ఎవరికైనా చాలా బ్లౌజెస్కి మీకు యూజ్ అవుతూ ఉంటుంది. కాపర్ కలర్లో తీసుకొని ఇలా స్కేల్ మందంతో కట్ చేసుకుంటున్నాను చూడండి. ఒక స్కేల్ మందంతో కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి త్రెడ్ పైపింగ్ కోసం. ఇలా త్రెడ్ పైపింగ్ కోసం కట్ చేసేసుకోవాలి. స్కేల్ మందంతో లైన్స్ గీసుకొని క్రాస్గా, క్రాస్ పీస్ మీరు చూస్తున్నట్లయితే క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. మీరు కాపర్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ ఇట్లా ఆకుపట్టు క్లాత్ని ఒక 1 మీటర్ కానీ హాఫ్ మీటర్ కానీ తెచ్చిపెట్టుకున్నారనుకోండి, కస్టమర్స్కి ఎప్పుడైనా వేయాలంటే ఇంట్లో స్పేర్గా పెట్టేసుకోండి, మంచిగా సెట్ అయిపోతుంది. ఏ బ్లౌజ్కైనా కాపర్ కలర్ అనేది సెట్ అవుతుంది. ఇలా చూడండి, ఇప్పుడైతే సైడ్ జాయింటింగ్స్ చేసేస్తున్నాను మొత్తం కూడా. ఇలా జాయింటింగ్ చేసేటప్పుడు కూడా ఖర్చులన్నీ ఒకేలా రావాలి అంటే కనుక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇలా మడత పెట్టేసి తీసుకోండి. అలా తీసుకోవడం వల్లే మీకు స్ట్రైట్గా అంటే ఖర్చులన్నీ ఒక్కెళ్ళి వెళ్తాయి అన్నమాట. ఇది కూడా ఒక టిప్పేనండి. ఇలా చూడండి, ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇలా మడత పెట్టేసేసి ఇలా తీసుకోవాలి. మనకి వి షేప్లో వచ్చింది చూసారా మధ్యలో. అలా చేస్తే కనుక మీకు ఖర్చులన్నీ ఒక్కకెళ్ళే వస్తాయి అన్నమాట. మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఉండాల్సి వచ్చింది, లేదా ఖర్చులన్నీ కరెక్ట్గా పెట్టామా లేదా అనేది. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఖర్చులన్నీ ఒక్కెళ్ళే వస్తాయండి చూడండి, ఓకేనా. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ తీసుకొని మనం నెక్కి త్రెడ్ పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాం కదా, త్రెడ్ పైపింగ్ కోసం బ్లౌజ్ తీసేసుకొని త్రెడ్ పైపింగ్ కోసం ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఖర్చులు అనేవి పైకి ఉండేలాగా పెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఖర్చులు అనేవి చూడండి ఇప్పుడు రివర్స్ ఉన్నాయి, పైకి నేను మళ్ళీ పెట్టాను. ఖర్చులు పైకి పెట్టుకొని ఇలా కొంచెం అంత క్లాత్ని మడత పెట్టండి. ఇలా క్లాత్ని కొంచెం అంత మడత పెట్టేసి స్టార్టింగ్ రఫ్ ఇచ్చేయండి. అయితే నేను ఇక్కడ ఫస్టే హోల్డ్ చేసి కుట్టడం మర్చిపోయాను, అయితే తర్వాత కుట్టుకుంటున్నాను. ఫస్ట్ హోల్డ్ చేసి కుట్టేసి తర్వాత బ్లౌజ్ మీదకి ఎక్కించాలన్నమాట. నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మనకి రౌండ్స్ మంచిగా తిరగాలి. ఎక్కడ కూడా క్లాత్ పై క్లాత్ లాగొద్దు, కింద బ్లౌజ్ పీసు లాగొద్దు, రెండు కూడా లాగకుండా నీట్గా పాదానికి చాలా లూజ్గా ఇచ్చేయండి, లేకపోతే సాగదన్నమాట. మనకి బ్లౌజు రౌండ్స్ తిరిగే దగ్గర నీట్గా కరువు వచ్చేలాగా ఇలా ఇచ్చేయాలి. ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా, నేను ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే నేను అరిచేత్తో రౌండ్స్ చేస్తున్నాను, ఫింగర్స్తో ఎక్కడ లాగట్లేదు క్లాత్ని ఎక్కడ లాగకూడదు అనమాట. క్లాత్ లాగకుండా మీరు వీలైతే అరిచేత్తో రౌండ్ చేసుకుంటూ రండి. ఇలా రౌండ్ చేసుకుంటూ ఖర్చులు అనేవి పైకి అన్నాను చూడండి. షోల్డర్ ఖర్చులు అనేవి బ్యాక్ పార్ట్కి వెళ్ళి వచ్చేలాగా చూసుకోండి. రెండు షోల్డర్స్ కూడా అటు ఇటు బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా చూసుకొని ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర మీరు అరిచేతితో రౌండ్ తిప్పుకుంటూ ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా లాగకుండా నీట్గా కుట్టేసాను చూసారు కదా. ఎండింగ్లో కొంచెం మడత పెట్టేసి హోల్డ్ చేసేయాలి. హోల్డ్ చేసేసేసి మొత్తం కూడా కాట్లు పెట్టేసేయాలి. రౌండ్స్ తిరిగే దగ్గర, ఖాళీ రౌండ్స్ తిరిగే దగ్గర ఇలా కాట్లు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా రౌండ్స్ తిరిగే దగ్గర కాట్లు పెట్టేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కుట్టుకుంటూ వచ్చాం కదా కుట్టు, ఆ కుట్టుకు అస్సలు తగలకూడదు అనమాట. కత్తెర అనేది ఆ కుట్టుకు తగలకూడదు, కుట్టుకు దాటొద్దు. దాటిందంటే మనకి నెక్ కట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కుట్టుకు తగలకుండా జాగ్రత్తగా మనం పాదం మందం ఖర్చుతో కుట్టుకుంటూ వచ్చాం కదా, ఆ ఖర్చులోనే కాట్లు పెట్టుకుంటూ రండి. ఇలా కాట్లు పెట్టేశాక థ్రెడ్ని పెట్టేసేయాలి. థ్రెడ్ని పెట్టేటప్పుడు మనం హోల్డ్ చేసి పెట్టాం కదా, అలా హోల్డ్ చేసేసి పెట్టేయచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇందాక హోల్డ్ చేసి మడతేసి కుట్టడం మర్చిపోయానని చెప్పాను కదా. మనం దీన్ని ఏమంటారు, త్రెడ్ పైపింగ్ కోసం తీసుకున్న క్లాత్ ఉంది కదా, క్రాస్ క్లాత్. ఆ క్రాస్ క్లాత్ ఒకసారి వన్ సైడ్ కుట్టేసేసి తర్వాత బ్లౌజ్ మీదకి ఎక్కించాలన్నమాట. అయితే నేను అది మర్చిపోయాను అనమాట, ఎప్పుడు మెడపట్టి కుట్టినట్టు ఎక్కించేసాను. అయితే మీరు ఇట్లా చేయండి, ఫస్టే హోల్డ్ చేసి మడత పెట్టి కుట్టేసేసుకొని ఇప్పుడు చూడండి ఇట్లా మడతేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్టే మడత పెట్టి కుట్టేసేయండి. ఇలా మడత పెట్టి కుట్టేసేసేసి ఒక పాదం మందం, జస్ట్ పాదం మందం కొంచెం అంత హోల్డింగ్స్ అనమాట. ఎందుకంటే కటింగ్ పీస్ అనేది కనపడకుండా తర్వాత హోల్డ్ చేసేసాక మనకి నీట్ ఫినిషింగ్ రావడం కోసం అనమాట. ఇలా పాదం మందం మొత్తం కూడా బ్లౌజ్కి కుట్టక ముందే కుట్టేసుకోవాలి. క్లాత్ మొత్తం కుట్టేసేసి తర్వాత బ్లౌజ్కి ఎక్కిస్తే మనకి ఈజీగా ఉంటుంది. అయితే నేను మర్చిపోయాను కాబట్టి ఇలా కుడుతున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మొత్తం కూడా బ్లౌజ్ మొత్తాన్ని కూడా ఇలా హోల్డ్ చేసేసి కుట్టేశాను నేను. మీరైతే ఈ మిస్టేక్ చేయకండి ఫ్రెండ్స్, మీరు ఫస్టే కుట్టేసుకొని తర్వాత బ్లౌజ్ మీదకి ఎక్కించుకోండి. అయితే నేనైతే మర్చిపోయాను, అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు అలా మర్చిపోకుండా ఫస్ట్ కుట్టేసుకొని తర్వాత బ్లౌజ్ మీదకి ఎక్కించండి. ఎండింగ్లో రఫ్ ఇచ్చేస్తే సరిపోతుంది. అయితే ఎలా అయినా కానీ మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. ఇట్లా చేసినా అలానే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ మొత్తానికి కూడా ఒక సైడ్ కుట్టేశాను. ఇప్పుడు థ్రెడ్ పెట్టేస్తున్నాను చూడండి. థ్రెడ్ పెట్టేసేటప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట, అరే స్టిచ్చింగ్ లేదే అనేసి. అయితే ఇలా థ్రెడ్ పెట్టేసేసేసి హోల్డ్ చేసేయండి. స్టార్టింగ్ హోల్డ్ చేసేసేసి ఓన్లీ దారం వరకే బయటికి వెళ్ళాలి, దారం వరకే బయటికి వెళ్ళాలి. ఖర్చులు మొత్తం కూడా లోపలికి అటు సైడ్కి వెళ్ళిపోవాలన్నమాట, అటు సైడ్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి, నేను పాదంతో డబల్ పాదం మీదే కుడుతున్నాను మీకు చూస్తున్నట్లయితే. అయితే దారం మందమే బయటికి రావాలి. సర్కిల్ తిరిగే దగ్గర చాలా స్టిఫ్గా జాగ్రత్తగా పట్టుకోండి. స్టిఫ్గా జాగ్రత్తగా పట్టుకుంటూ కుడితేనే మీకు త్రెడ్ పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. మొత్తం కూడా పట్టుకోవడంలోనే ఉంటుందండి త్రెడ్ పైపింగ్ ఫినిషింగ్ అనేది. చాలా నీట్గా పట్టుకుంటేనే నీట్గా వస్తుందన్నమాట, పట్టుకోవడంలో ఉంటుంది కదా.
సింగిల్ పాదం అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది, కానీ పాదాలు మార్చే బదులు ఇలా డబల్ పాదం మీదే నేర్చుకోండి. ఫస్ట్ ఎలా అలవాటు అయితే మనకు అలానే అలవాటు అవుతూ ఉంటుంది కాబట్టి డబల్ పాదం మీదే నేర్చుకోండి, చాలా బెస్ట్ అన్నమాట. చాలా ఈజీగా నీట్గా అయిపోతుంది డబల్ పాదం మీద కూడా. అయితే ఈ థ్రెడ్ పైపింగ్కి ఏంటంటే థ్రెడ్ బయటికి వెళ్ళాలి, ఖర్చులన్నీ ఇటు మిషన్కి వెళ్ళి మన చేతికి వెళ్ళి అంటే వెనక సైడ్కి హోల్డ్ అయిపోతాయి. వెనక సైడ్కి హోల్డ్ అయిపోతాయి కదా, థ్రెడ్ వరకే బయటకు వచ్చేస్తుంది కదా. ఆ థ్రెడ్కి బ్లౌజ్ పీస్కి మధ్యలో కుట్టు పడుతూ ఉంటుంది. మనం కుడుతూ ఉంటుంటే ఆటోమేటిక్గా మధ్యలోకి వచ్చేస్తుంది కుట్టు అనేది. అంటే కాపర్ కలర్ థ్రెడ్ పైపింగ్ ఉంది కదా, కాపర్ కలర్ దానికి బ్లౌజ్ కలర్కి మధ్యలో కుట్టు పడుతూ ఉంటుంది. అలా వస్తే థ్రెడ్ పైపింగ్ చాలా హైలైట్ అవుతుంది, బాగుంటుంది. కుట్టు అనేది అలానే వస్తేనే థ్రెడ్ పైపింగ్ హైలైట్ అవుతుందండి. ఒకవేళ బ్లౌజ్ మీదో లేకపోతే క్రాపర్ మీదో పడ్డదనుకోండి, మన అంత లుక్ ఉండదు అనమాట, క్లాత్ అంత హైలైట్ అవ్వదు. థ్రెడ్ ఒక్కటే బయటికి ఇట్లా హైలైట్ అవుతుంది రెండింటి మధ్యలో పడితేనే. ఓకేనా, ఇంతేనండి. చాలా ఈజీగా థ్రెడ్ పైపింగ్ చేసేయచ్చు. చూసారు కదా, నేను ఇలాగా కొంచెం కొంచెం థ్రెడ్ని మధ్యలోకి పెట్టేసేసి కరెక్ట్గా దారం మందం బయటికి వెళ్ళేలాగా పట్టుకుంటూ కుడుతున్నాను. కొంచెం కొంచెంగా థ్రెడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుడితే కనుక పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకోండి, ఒకేసారి మొత్తం లాగేయాలని కాదు. ఇలా థ్రెడ్ని మధ్యలో పెట్టేసేసేసి కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ స్ట్రైట్స్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. బిగినర్స్ హ్యాండ్స్కి ఫస్ట్ వేసి చూడండి, స్ట్రైట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత రౌండ్స్ ట్రై చేయండి. ఓకేనా, ఇప్పుడు హ్యాండ్స్ ట్రై చేశాకే మీరు ఖచ్చితంగా నెక్ వేసుకోండి. కొంచెం ఫస్ట్ టైమే బిగినర్స్కి వచ్చేస్తుంది, డైరెక్ట్గా బ్లౌజ్ మీద కుట్టేసుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఫస్ట్ హ్యాండ్స్ వేసుకొని తర్వాత నెక్ వేసుకోండి బిగినర్స్ అయితే. ఓకేనా, లాస్ట్ ఎండింగ్ రఫ్ ఇచ్చేస్తే మనకి థ్రెడ్ పైపింగ్ అనేది అయిపోయింది. చూసారా, నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది మనకి. ఇప్పుడైతే చుట్టూ కూడా ఇంకొక పాదం మందం ఖర్చుతో కుట్టేసుకుంటూ రావాలి. చూడండి థ్రెడ్ ఎంత హైలైట్ అయిందో. అయితే ఇంకా కెమెరాలో కన్నా బయట లుక్ ఇంకా సూపర్ ఉంది ఇది. ఇప్పుడు జస్ట్ ఇది సైడ్లు లేసి ఉంటుంది కదా, ఖర్చులు కనపడకుండా మీరు చేతి పని చేసుకోవాలనుకుంటే చేతి పని చేసుకోండి, లేదా మిషన్ కుట్టేసుకోవాలంటే మిషన్ కుట్టేసేయండి. నేనైతే ఇక్కడ మిషన్ కుట్టేసేస్తున్నాను. మిషన్ కుట్టు అయితేనే గట్టిగా చాలా రోజులు ఉంటుంది, చేతి పని కన్నా కూడా చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనకి. కస్టమర్స్కి కుట్టేవాళ్ళు మ్యాక్సిమం మిషన్ కుట్టు ప్రిఫర్ చేసేయండి, అలా అలవాటు చేసేయండి. జనాలకి ఎలా అలవాటు చేస్తే మనం అలానే రిసీవ్ చేసుకుంటారనమాట. ఎవరో ఒకళ్ళు అడుగుతారు చేతి పని చెయ్యి, ఇలా మిషన్ కుట్టు వద్దు అనేది. థ్రెడ్ పైపింగ్కి మ్యాక్సిమం ఎవరు అడగరండి, ఇలానే అలవాటు చేయండి. మీరు ఒకసారి చేతి పని అలవాటు చేశారంటే ఖచ్చితంగా అదే లుక్ బాగుందని చెప్పేసి అలా అలవాటు అయిపోతారు. చూసారు కదా, మొత్తం కూడా అయిపోయింది థ్రెడ్ పైపింగ్ అనేది మనకి ఎంత ఈజీగా అయిపోయిందో చూసారు కదా. ఈ థ్రెడ్ పైపింగ్ వీడియో అనేది మీకు నచ్చుంటే కనుక నా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా యూట్యూబ్ వీడియోస్ చూసి నేర్చుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.